నాకు ఓపిక ఎక్కువ, మీ అందరికి అందుబాటులో ఉంటాను, మీ అందరి వెనకాలే తిరుగుతానని చెప్తాకే నేను ఎన్నిసార్లు తిరుగుతున్నాను. అంతేనమ్మా? మీరు నా మీద జాలిపడి ఓటేస్తారని కాదు. వెళ్ళొస్తాను అంతే కదమ్మా?
అంతేలేండి, చూడాలి కదండి ఏదైనా.
నేను ఎమ్మెల్యే గారు ఇప్పుడు 2 సార్లు వచ్చాడు మీ దగ్గరికి ఇక్కడికి.
వస్తారండి ఎమ్మెల్యే గారు, అవసరం కోసం చూస్తారండి.
అది
అవసరం అయిపోయి మా వెంకట చూడరండి. అటు గెలిచివే ముందు మాకు రోడ్లు అన్నాడండి ఎమ్మెల్యే గారు.
అవును.
గెలిచివే మీ కొత్తపేట రోడ్డు ముందు మా ఆయన చూడండి, మా రోడ్లు ఎలాగున్నాయి. ఇంకా సోపులో కొత్త బాగుంటుంది మా రోడ్లు.
నాకు ఒక అవకాశం ఇవ్వండి అమ్మా. నేను హామీ ఇవ్వను మీకు, ఏది నేను గెలిచిన వెంటనే రోడ్లు వేస్తానని చెప్పలేను, కానీ మీకు ఒకటి అయితే చెప్పగలను, నేను ఒక హక్కు ఇస్తాను మీకు.
అంతేలేండి, అంతేలేండి,
రేపు పొద్దున్న నేను పని చేయకపోతే ఆ తమ్ముడు అన్నయ్య ఆ రోజు నువ్వు వచ్చావు, ఓట్లు అడిగావు, లోకలోడు వాడినావు, పని చేయట్లేదు అంటే మీకు హక్కు ఇస్తాను నా దగ్గరికి వచ్చి. ఎందుకంటే నేను లోకలోడిని. ఏం అర్థమైందా?
అంతేలేండి, చూడాలండి, ఏదో ఒకటి చూడాలి కదా.
ఒక అవకాశం ఇవ్వండి అమ్మా నాకు, మీ అందరికి అందుబాటులో ఉంటాను నేను. వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానమ్మా. అందరూ నాకు పోటీ చేస్తున్నాను కదా, నా దగ్గర వందల మంది కార్యకర్తలు లేరమ్మా. వేల కోట్లు డబ్బు లేదు, నేను డబ్బు సంపాదించడానికి రావట్లేదు. నేను మన ఊరంటే నాకు ప్రేమ, ఇక్కడ పుట్టి పెరిగాను నేను కాబట్టి మన ఊరిని డెవలప్ చేయాలి, మన ప్రాంతాన్ని డెవలప్ చేయాలని ఆ ఒక్క అవకాశం, ఆ ఒక్క ఉద్దేశంతో వచ్చాను నేను. అమ్మా ఒక అవకాశం ఇవ్వండి నాకు. మీరు అందరూ కూడా రాజకీయాలు పక్కన పెట్టండి ఒకసారికి. లోకల్లో నేను పైన ఏ సీఎం అయినా కానీ వాళ్ళతో పని చేయించగల కెపాసిటీ ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మీరు వైసీపీ నగ్గించారనుకో, ఇక్కడ పైన చంద్రబాబు నాయుడు వస్తే పనులు అవుతాయి మనకి. పోనీ ఇక్కడ మీరు చంద్రబాబు నాయుడు గారిని జనసేన నగ్గించారు మీరు, పైన ఏమో జగన్ గారు వచ్చారు, పనులు అవుతాయి మళ్ళీ మీకు రోడ్లు అవ్వవు. అవునా కదా? అదే నేను నగ్గాను అనుకోండి, పైన ఎవరు వచ్చినా కానీ వాళ్ళతో దెబ్బలాడో బతిమాలో మనకి రోడ్లు వేయించానో మన పనులు చేపిస్తాను నేను. అమ్మా ఒక అవకాశం ఇవ్వండి నాకు. వెళ్ళొస్తానండి.